వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంల మధ్య రాష్ట్ర ప్రభుత్వం తెచ్చినటువంటి జీవో నెంబర్ 115 ఇరువురి మధ్య చిచ్చు రేపుతుందని పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో నిరసన వ్యక్తం చేస్తున్న స్టాఫ్ నర్సులు అన్నారు. నరసరావుపేటలోని ఏరియా హాస్పిటల్ ఎదుట శనివారం వారు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా స్టాఫ్ నర్సుల సంఘం నాయకురాలు డి నాగరాజకుమారి మాట్లాడుతూ 3 ఏళ్లు కూడా చదవని ఏఎన్ఎంలకు ఏడాదిన్నరలో జిఎన్ఎంలుగా శిక్షణ అందించి స్టాఫ్ నర్సులుగా నియమిస్తే 6 ఏళ్ల పాటు చదువుకున్న తమ పరిస్థితి ఏమిటని వారు ప్రశ్నించారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి జీవో 115 రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అరుణ, ఆదిలక్ష్మి, జి మాణిక్యం, కీర్తన, సునీత తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, max9news.
సంవత్సరాలు చేస్తానో 5 సంవత్సరాలు చేస్తానో మేము రెగ్యులర్ అవుతున్నాం కాబట్టి మీరు రెగ్యులర్ అవుతారని మాకు ఒక ఆదర్శంగా ఉన్నారు వాళ్ళు. మేము గత 15 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ లో జాబ్ చేస్తున్నాము. ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరగలేదు. అయినప్పటికీ ఏదో ఒక రోజు మాకు రెగ్యులర్ అవుతాయి, మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి మేము ఈ కాంట్రాక్ట్ పోస్ట్ ని చేయడం జరుగుతుంది. కానీ ఏ గవర్నమెంట్ వ్యవస్థ కూడా మా పట్ల జాలి దయ లేకుండా మమ్మల్ని అలా పెండింగ్ లో పెట్టేసి ఆ జీతాలకే పనిచేస్తున్నాము. మేము చేసిన సర్వీస్ ఎవరైనా చేస్తున్నారా? ఒక కోవిడ్ విషయంలో కానివ్వండి, ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో కానివ్వండి, ఒక కాన్పుల విభాగంలో కానివ్వండి, ఒక ఆపరేషన్ థియేటర్స్ కానివ్వండి, మేము చేయని డిపార్ట్మెంట్ ఏముంది? మేము అన్ని డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నాము. కానీ మాకేమైనా బెనిఫిట్స్ ఉన్నాయా? మాకేం దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? మా సర్వీస్ మేము చేస్తున్నాం కదా, మా సర్వీస్ కి మేము న్యాయం చేస్తున్నాం కదా. మాకు ఎటువంటి న్యాయం జరిగినప్పుడు మేము ఎలా చేస్తాం? అలాగా మాకు మీరు ఏదో ఒక విధంగా న్యాయం చేయగలిగితే, ఏదో ఒక విధంగా మీరు కూడా మమ్మల్ని రెగ్యులైజేషన్ చేస్తే మేము చేసిన వృత్తికి, మేము చేసిన సర్వీస్ కి న్యాయం జరిగినట్లు ఉంటుంది. కాబట్టి పోయిన గవర్నమెంట్ అన్యాయం చేస్తుందో ఈ గవర్నమెంట్ అన్యాయం చేస్తుందో మాకు అర్థం కావడం లేదు. కానీ మాకు అన్యాయం అయితే జరుగుతుంది. మేము 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము, మా వృత్తికి మీరేం న్యాయం చేస్తున్నారు? కాబట్టి మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ కూడాను మీకు ఏ విపత్తులు వచ్చినా కానీ మేమే ముందుండి చేస్తున్నాము. కోవిడ్ లో చాలా మంది చనిపోవడం జరిగింది. మా వల్ల మా కుటుంబాలు కూడా అన్యాయం అయిపోయి వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అయ్యారు. కోవిడ్ పాజిటివ్ బారిన పడ్డారు, చాలా మంది చనిపోవడం జరిగింది. కాబట్టి మీరు మా సేవను గుర్తించి మాకు రెగ్యులర్ చేయండి. వాళ్ళు అన్యాయం చేశారో మీరు అన్యాయం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఏదో ఏ విషయం అయితేనేమైంది, మాకైతే అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ వాళ్ళు కొంచెం దీని పట్ల నారా చంద్రబాబు నాయుడు గారు అవర్ సీఎం మాకు మా పట్ల కమిటీని వేసి మాకు న్యాయం చేయాలని ఆలోచిస్తున్నాం. హెల్త్ మినిస్టర్ సార్, మీరు మాకు కమిటీని ఏర్పాటు చేయండి. ఎవరికి అన్యాయం జరుగుతుందో ఆలోచించుకోండి, మాకు న్యాయం చేస్తారని హెల్త్ మినిస్టర్ గారిని, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మేము అభ్యర్థిస్తున్నాము.